ప్రతి ఏటా విశాఖ నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో వైభవంగా జరిగే శ్రీ పోలమాంబ అమ్మవారి జాతర హడావుడి నేటి నుండి ప్రారంభమైంది. 14 గ్రామాల ప్రజలకు ఆరాధ్య దేవతగా విశాఖ నగరంలో కొలువు తీరిన అమ్మవారి జాతరను మరింత ఘనంగా జరిపించేందుకు ఆయా ఆలయాల కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా 9వ వార్డు ముడసర్లోవ రహదారి సంజయ్ గాంధీ కాలనీలో కొలువై ఉన్న పోలమ్మ ఆలయంలో ఈరోజు పందిర్రాట మహోత్సవం నిర్వహించారు. శ్రీ పోలమాంబ అమ్మవారి పంచరాత్రి జాతర మహోత్సవానికి నేడు శ్రీకారం చేశారు ఆలయ కమిటీ పెద్దలు. పండితుల మంత్రోచ్చారం, డప్పుల ధ్వనులతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మహిళలు పసుపు కుంకుమతో పందిరిరాటను ముస్తాబు చేశారు. ఆలయ అధ్యక్షులు బొమ్మి రాజు, ప్రధాన కార్యదర్శి కెర్రు తాతారావు, అలాగే జాతర కమిటీ ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక సీనియర్ టీడీపీ నాయకులు గోవింద సహా కమిటీ సభ్యులు మాట్లాడుతూ 10 రోజుల పాటు జరగనున్న ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. తమ ఆలయంలో కొలువైన అమ్మవారి విగ్రహం ఎంతో ప్రత్యేకత సంతరించుకుందని అన్నారు. 13 అడుగుల జగజ్జనని శ్రీ పోలమాంబ అమ్మవారిని దర్శనం సకల పాపహరమని తెలిపారు. జాతర సందర్భంగా భక్తులు స్వయంగా వారి స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. అమ్మవారి సమక్షంలో జరిగే కుంకుమార్చనలో కూడా భక్తులు పాల్గొని తరించాలని కోరారు. 6వ తేదీన పండుగ చాటింపు, 12వ తేదీన కుంకుమార్చన, అదే రోజు అన్న సమరాధన, 14లో తొలీలు, 15న పండుగ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
14 ఊర్ల గ్రామదేవతైన శ్రీ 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 పోలమాంబ అమ్మవారి ఉత్సవాల భాగంగా మా సంజయ్ గాంధీ కాలనీలో ఉచ్చుమూర్తి నాగరాజు గారి ఇంటి వెలిసిన ఈ అమ్మవారు మాకు గ్రామదేవతగా ఈరోజు మేము 30 ఏళ్ళగా మేము గ్రామదేవతగా కొలుచుకుంటున్నాం. అలాగే ఈ గ్రామదేవతగా కొలుచుకున్న క్రమంలో మేము పంచరాత్రి మహోత్సవాలు చేస్తాం అమ్మవారికి. ఈరోజు రాట మొదలుకొని ఈరోజు పండుగ స్టార్ట్ అవుద్ది. ఏప్రిల్ 11 నుంచి 15 వరకు ఈ యొక్క జాతరని కొనసాగిస్తాం. ఈ యొక్క జాతరని కొనసాగించే క్రమంలో సంజయ్ గాంధీ కాలనీలో సుమారు 1000 గడప ఉంటుంది. ఈ 1000 గడపలో ఒక్కొక్క గడప నుంచి 10 గడపల నుంచి ఒక మనిషి చొప్పున 100 మందిని ఇక్కడ కమిటీ మెంబర్లుగా చేర్చడం జరిగింది. అంటే నిర్మాణ కమిటీగా 14 మంది ఉండేవారు. ఈరోజు ఈ ఆలయాన్ని అసంపూర్ణంగా ఉన్న కొంత ఆలయాన్ని సంపూర్ణంగా ఈ సంవత్సరం తీర్చిదిద్దేందుకు మాకు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున వెలగపూడి రామకృష్ణబాబు గారు హామీ ఇచ్చి ఉన్నారు. మీకు ఆల్రెడీ సగం గుడి ఉంది కాబట్టి మిగతా గుడిని కూడా ఫుల్ఫిల్ చేసి మీరు ఈ సంవత్సరం అంతా మంచి స్థాయిలో పెద్ద స్థాయిలో గుడిని మీరు చేసుకుంటున్న హామీ ఇచ్చారు.